జూన్ తొమ్మిదిన నిర్వహించనున్న గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్ష తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆదేశాలకు అనుగుణంగా పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా అధికారులను ఖమ్మం జిల్లా కలెక్టర్ వి పి గౌతమ్ ఆదేశించారు. శుక్రవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఫ్లయింగ్ స్క్వాడ్స్ డిపార్ట్మెంట్ అధికారులు, చీఫ్ సూపరింటెండెంట్లకు గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షల నిర్వహణపై చేపట్టిన శిక్షణ కార్యక్రమంలో ఆయన పాల్గొని సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నియమ నిబంధనల ప్రకారం గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షల నిర్వహణ చేయాలని అధికారులను ఆదేశించారు. మొదటిసారిగా బయోమెట్రిక్ పద్ధతిన పరీక్షలు నిర్వహిస్తున్నారని ఆయన అన్నారు. జిల్లాలో మొత్తం యాభై రెండు సెంటర్లు ఏర్పాటు చేయగా, మొత్తం పద్దెనిమిది వేల నాలుగు వందల మూడు మంది అభ్యర్థులు పరీక్షలకు హాజరవనున్నట్లు ఆయన అన్నారు. పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు ఒకరోజు ముందే తమ పరీక్షా కేంద్రాన్ని తెలుసుకోవాలని తెలిపారు. అభ్యర్థుల హాల్ టికెట్స్ టీజీఎస్పీఎస్సీ ఫై సైట్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చునని తెలిపారు. అభ్యర్థులు పరీక్ష కేంద్రానికి ఉదయం తొమ్మిది గంటలకే చేరుకోవాలని ఆయన సూచించారు.